ప్రస్తుత రోజులల్లో మనిషి అనుకున్నది సాధించడం పెద్ద గొప్ప విషయం కాదు. అట్లాగే మనిషి వ్యసనాల బారిన పడడం కూడా అంతే జరుగుతుంది. సో కొన్ని కొన్ని వ్యసనాలు ఉన్నాయి మనిషికి. అవి ఏంటంటే కాఫీ కూడా ఒక వ్యసనము, అట్లనే చాయ్ కూడా ఒక వ్యసనము, తర్వాత మద్యం తాగడం ఒక వ్యసనం, గుట్కా తినడం ఒక వ్యసనం, సిగరెట్ తాగడం ఒక వ్యసనం. ఇట్లాంటి వ్యసనాలను కనుక మనం మానుకుంటే డెఫినెట్గా ఆ మనిషి జీవితం సజావుగా సాగుతుంది, రోగాలు రాని జీవితాన్ని అతను గడపవచ్చు. అయితే వీటిని ఎట్లా మానాలంటే మనిషి ముందుగాల దృఢ సంకల్పంతో ఒక నిర్ణయించుకోవాలి, నాకు ఈ అలవాట్ల నుంచి నేను బయటపడాలని. అందుకు గాను తనకు అద్భుతమైన ఆయుర్వేదంలో ఉన్న డబ్బులు ఖర్చు కానీ ఒక పద్ధతి మన దగ్గర ఉంది. అంతేగాని ఈ ఇంగ్లీష్ మందులు వాడి ఇంకా రోగాలను పెంచుకోవడం మంచిది కాదు. అవి ఏంటంటే కానుగ ఆకుల kashayam ఒక 7 రోజులు, తిప్పతీగ kashayam మరొక 7 రోజులు, తర్వాత ఆముదము ఆకుల kashayam మరొక 7 రోజులు. అంటే ఈ 3 ఆకుల కషాయాన్ని అతను కనుక తాగితే 21 రోజులలో వారి రూపంలో అద్భుతమైన మార్పు వస్తుంది. దాన్ని అట్లాగే మళ్ళీ అదే సైకిల్లో కనుక కంటిన్యూ చేస్తే, అంటే 42 రోజులు కనుక తాగితే డెఫినెట్గా ఆ వ్యక్తి ఈ వ్యసనాల నుంచి విముక్తుడు అవడానికి పూర్తి అవకాశం ఉంది అని చెప్పేసి మన ఖాదర్ వలి గారు చెప్తున్నారు.